హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture hand vlogs. నేను వచ్చేసి అయితే ఇక్కడ ఇగో ఈ షాప్, ఏం పేరు మీ షాప్ పేరు?
Vaishnav Balaji textiles.
Vaishnavi Balaji. ఇంగో ఇక్కడ ఉంది చూడండి. మీ ఏరియా ఇటు?
Bommasandra area, Jigani road.
ఇంకో చెప్పింది కదా. కాకపోతే నేను ఆల్రెడీ షార్ట్లలో చెప్పుకుంటూ వచ్చిన, బెంగళూరు వెళ్తున్నా బెంగళూరు. ఫ్రెండ్స్, మీ షాప్లో ఏమేమి దొరుకుతాయిరా?
Tops, ready dresses, saris, computer embroidery.
Computer embroidery కూడా దొరుకుతుంది అన్నీ. ఇగో సారీస్ అయితే తెచ్చింది. ఎప్పుడు తెచ్చినా, ఎన్ని రోజులు అవుతుందిరా?
ఇప్పుడు మీరు వస్తారని చెప్పి కొంచెం ఎక్కువ తెప్పించాను.
అవునా?
4-5 డేస్ అయింది అంతే స్టాక్ వచ్చి.
ఓహో, చూద్దామా సారీస్ ఇవన్నీ? ఇక్కడ వచ్చేసి ఇగో అన్ని సారీస్, పెట్టికోట్స్ అవన్నీ అమ్ముతావారా? అవిగో ఇక్కడ సారీస్ మొత్తం లేడీస్ ఐటమ్ అన్నీ ఉంటాయంట.
లేడీస్ ఐటమ్ అన్నీ ఉంటాయి, ఇన్నర్స్ అన్నీ ఉంటాయి.
ఇదిగో వచ్చేసి కొరియర్ ఎక్కడనైనా వేస్తావు కదా?
ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఎక్కడైనా ఫ్రీనే ఉంటుంది.
ఎక్కడనైనా వేస్తావు కదా? ఇవి ఎట్లా పడుతున్నాయి సారీస్?
అంటే మామూలు రేటే చెప్పేసి.
ఈ చెల్లి అయితే ఎప్పటి నుంచో పరిచయము, ఎప్పటి నుంచో నాకు కామెంట్లలో ఊకే పెడుతుంది. కానీ ఎప్పుడు రావాలన్నా ఇంత దూరం కదా. ఇప్పుడు అక్కడక్కడనైతేనే తొందరగా వెళ్ళి చూసేదాన్ని, కానీ ఇక్కడ అయ్యేసరికి ఎప్పుడు రాలేదు. అప్పుడు సారీస్ కూడా పంపించింది, కానీ ఇక రాలేకపోయినా. ఇది వచ్చేసి చీరే పళ్ళు. ఇది కూడా క్లాత్ బాగుంది. ఏం క్లాత్ అంటారా?
Handloom saris, handloom saris 480 rupees only.
Free shipping.
Free shipping all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. 1 వీక్ లోపు మీకు శారీ వచ్చేస్తుంది.
ఇక్కడ మీకు తగ్గట్లయితే ఇంకా తొందరగా పోతుంది కదా?
ఇంకా తొందరగా వచ్చేస్తుంది. 2 డేస్ లో 3 డేస్ లో వచ్చేస్తుంది.
ఇక్కడ సైడ్ వాళ్ళకైతే తొందరగా వస్తుంది.
మన ఆంధ్రాకి తెలంగాణకి ఎక్కువ పంపిస్తా ఉంటాను నేను.
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి కలర్స్ అన్ని అమ్మేసిందంట. ఇందులో ఫోరే ఉన్నాయంటే ఇది ఒకటి.
4 మళ్ళా తెప్పిస్తా ఉంటాం మీకు కావాలంటే.
అంటే మీరు కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ మోడల్ ఒక మోడల్. ఇది సారీ ఏం సారీ అంటారా? బాగుంది, సిల్క్ సారీ.
ఇది సిల్క్ శారీ,
ఇది వచ్చేసి బ్లౌజా?
బ్లౌజ్ గ్రాండ్ గా వస్తుంది, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. సిల్క్ అంటే మనకి సింథటిక్ మిక్సింగ్ వస్తుంది శారీ అంతా. బ్లౌజ్ ఫుల్ గ్రాండ్ గా వస్తుంది.
కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి ఇది అయితే.
ఇది సూపర్ గా ఉంటుంది, ట్రెండింగ్ ఇప్పుడు.
అవునా? ఏం క్లాత్ అంటారు? చాలా బాగుంది.
సూపర్ గా ఉంది కానీ
సూపర్ ఉంది కలర్స్ అయినా క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది ఇంకా పళ్ళు ఇది వేరే అని ఏం లేదు, ఇది ఒక్క పళ్ళు మాత్రం ఇట్లా ఇట్లనే రన్నింగే మొత్తం ఇట్లనే.
దీనికి టజిల్స్ కూడా వచ్చేస్తుంది, టజిల్స్ కూడా.
ఇంకోసారి కొంగు మాత్రం ఇట్లా వచ్చింది. దీంట్లో వచ్చేసి కలర్స్ సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే హైలైట్ అంటే బ్లౌజ్.
దీనికి హైలైట్ అంటే బ్లౌజ్.
ఓకేనా? దీంట్లో వచ్చేసి కలర్స్
బ్లౌజ్ బాగుంది.
ఇదిగో అన్నిటికీ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. దీని బ్లౌజ్ ఇది.
ఇది
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఎంత రేట్ ఎంత?
450 free shipping, ఎక్కడికైనా all over India free shipping.
450 only 450. దీంట్లో ఇప్పొద్దులే, ఇట్లనే వేద్దాం కలర్స్. ఇంకా అన్ని ఓపెన్ ఎందుకు, ఇట్లా వేసేద్దాం అన్ని. కానీ బ్లౌజులు అయితే చాలా బాగా వచ్చినాయి.
ఫుల్ హ్యాండ్స్ కి వర్క్ ఫుల్ వస్తుంది ఇట్లా. దీని ఒకసారి ఇట్లా వస్తుంది, హ్యాండ్ ఫుల్ వర్క్ వస్తుంది.
అట్లా తీసేసేసి ప్రతి కలర్స్ ఉంది, అన్ని కలర్లు ఉన్నాయి. ఒక కలర్ ఉంది, ఒక కలర్ లేదని లేనే లేదు. అన్ని కలర్స్ ఆల్ రౌండ్. ఈ డబల్ కలర్ కొంచెం ఇది వేరే కదా, ఇవి వేరే.
అది ఇది వేరే, అది వేరే, అంతే అంతే కదా.
ఇంతేనా? 3 4 5 కలర్స్, 6 కలర్స్ ఉన్నాయి.
3 4 5 కలర్లు ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఇట్లా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్, ఓన్లీ వాట్సాప్ message చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ మాత్రం చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా <laughs> బ్లౌజ్ హైలైట్, సారీ కూడా హైలైట్గా, క్లాత్ చాలా బాగుంది అది మెయిన్.
దీని బ్లౌజ్ మాత్రం హైలైట్.
హాయ్ అండి, ఇది ఒక మోడల్ బెల్ట్ సారీ సార్ ఇవి. ఓ
శారీ ఫుల్ ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ గ్రాండ్ గా వస్తుంది, బెల్ట్ వస్తుంది, సెంటర్ లో మనకి నడుముకు బెల్ట్ వస్తుంది.
బాగుంది క్లాత్ అయితే, ఇదైతే మెత్తగా ఉంది.
దీనికి ఎట్లా వస్తుంది అంటే ఇట్లా వస్తుంది.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళుకు మనం
ఓవరాల్గా సారీ మొత్తం ఇలా ఉంటుంది అన్నమాట. కానీ చాలా బాగున్నాయి,
శారీ అంతా మెత్తగా ఉంటుంది, ఏం రఫ్ ఏం ఉండదు.
మెత్తగా ఉంది మంచిగా. చిన్న చిన్న బర్త్డేకు, మామూలు ఇళ్ళ ఫంక్షన్స్కు. ఇది వచ్చేసి బ్లౌజ్.
500 పడుతుంది బెల్ట్ బ్లౌజు. ఇది శారీ అయితే ఇలా వస్తుంది.
ఇది దీంట్లో కలర్స్ వచ్చేసి
క్వాలిటీ గురించి మాత్రం మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దండి, క్వాలిటీ బాగానే ఉంటుంది, ప్రైస్ తక్కువగానే ఉంటుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను వచ్చి చూసిన కాబట్టి గ్యారంటీ ఇస్తాను. నాకు పంపించింది ఇంటి దగ్గర, కానీ చూడండి నేను కూడా గ్యారంటీ ఇయ్యను కదా. ఇప్పుడు చూసిన కాబట్టి నేనైతే గ్యారంటీ ఇస్తున్నా.
మాకు ఇక్కడ షాప్ లో కూర్చొని ఒక్కొక్కటి అమ్మేదానికి మనం ఆన్లైన్ లో ఎక్కువ అమ్మేదానికి తేడా ఉంటుంది కదా, అందుకోసమే కొంచెం తక్కువగా ఇచ్చేస్తాం అనమాట.
చాలా బాగున్నాయండి. అంతే అంతే,
10 శారీలు ఒకసారి సేల్ అయ్యకి, ఒక శారీ సేల్ అయ్యకి కొంచెం తేడా ఉంటుంది.
అవును. కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి. సారీస్ కూడా అన్ని మోడల్ కలర్స్ చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి ఇవి కలర్స్ 1 2 3 4 5 6 కలర్స్ ఉన్నాయి.
దీంట్లో ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి వెల్వెట్ cloth తోటి బ్లౌజ్, కానీ చాలా బాగుంది blouse pieces.
Velvet blouse, sari plain, 1 metre blouse piece వస్తుంది, వెల్వెట్ బ్లౌజ్, ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తుంది.
ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తుంది కదా రా. ఇది ఎంత రేటు చీర?
500
బెంగళూరులో ఎంతమంది మన తెలుగు వాళ్ళు ఉన్నారో నాకైతే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇట్లా వస్తుంది.
క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఇదిగో వెల్వెట్ క్లాత్ వచ్చింది. చీర మొత్తం
శారీ ప్లెయిన్ గా ఏముండదు, సెంటర్ లో అంతా ఇది సీక్వెన్స్ టైప్ వస్తుంది.
టైప్ ఇలా వచ్చేసింది. కానీ చాలా బాగుందండి. దీంట్లో వచ్చేసి కలర్స్, ఇది వచ్చేసి బ్లౌజు. కలర్స్ వేస్తాను. ఒక్కొక్క కలరు మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే ఇది వచ్చేసి ఇది ఒక కలరు.
దీనికి ఇది
వెల్వెట్ క్లాత్ చాలా బాగుంది.
వెల్వెట్ బ్లౌజ్ డిజైన్స్ అంటే ఇప్పుడు
మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఏంటంటే మాకు వచ్చేసరికి వారం 10 రోజులు పడుతుంది. మీకు ఇక్కడ కొరియర్ అయితే 2 రోజులకు 3 రోజులకి వస్తుంది. మీకు ఇక్కడ సైడ్ 2 డేస్లో వచ్చేస్తుంది.
దగ్గరలో ఉండే వాళ్ళకి 2 డేస్, దూరం అంటే 1 వీక్ టైం తీసుకుంటాము.
చాలా బాగున్నాయండి, వెల్వెట్ క్లాత్ తోటి వచ్చింది.
5 డేస్
ఇందులో వచ్చేసి 1 2 3 4 5 6 కలర్స్, 6 కలర్స్ ఉన్నాయి. రేట్ ఎంత అన్నవరా?
500.
500 free shipping. ఓకేనా ఫ్రెండ్స్?
ఎక్కడికైనా all over India free shipping.
ఎక్కడనైనా. ఓకే, హాయ్ అండి. ఇంకొక కలర్స్, ఇంకొక డిజైన్స్ ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు,
Mirror work, mirror work ఇదంతా
ఇది మొత్తం చీర అంటే ఇట్లా ఉంది. ఒక్క సెకండ్, ఇట్లా ఇట్లా ఉంటుంది సారీ మొత్తం. ఇలా కిందికి అట్లా వచ్చేసింది అనమాట. ఇదిగో చీర చాలా బాగుందండి. కలర్ అయితే కలర్ బాగుంది, క్లాత్ బాగుంది, డబల్ కలరు క్లాత్ కూడా చాలా బాగుంది.
డబల్ కలర్ లో వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్,
ఇది బ్లౌజ్, కింద సైడ్ మాత్రం బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అంతా ప్లెయిన్.
అది మాత్రం కింద సైడ్, దీంట్లో మాత్రం బ్లౌజ్. ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి కలర్స్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఇట్లా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ అయితే.
కట్టుకుంటే ఇట్లా వస్తుంది.
ఈ కలరు ఎంత బాగుంది చూడండి. ఆడవాళ్ళకి మనకు చీరల పిచ్చి ఎక్కువ ఉంటుంది కదా, ఈ ఏ కలర్ చూసినా కానీ చాలా బాగుంది బాగుంది అనిపిస్తుంది. అన్ని కలర్స్ బాగున్నాయి అసలు చూడండి. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ మాత్రం ఉన్నాయి, మిగతావి అయితే అమ్ముడు పోయినాయి అంట. కావాలనుకుంటే ఎవరైనా స్క్రీన్ షాట్ తీస్తే 600 ఫ్రీ shipping.
600 rupees free shipping, all over India free shipping.
ఇదిగో ఎక్కడనైనా. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క నిమిషం. ఇదొక మోడల్. నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు కానీ బాగున్నాయి రా సారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఇంత మార్కెట్లో పేపర్.
కలర్ ఇది బ్లౌజ్ గ్రే కలర్,
ఇది గ్రే కలర్, ఇది శారీ ప్లెయిన్ రాదు, శారీ ఫుల్ కుందన్స్ వస్తాయి.
కుందన్స్ వచ్చినాయి మొత్తము.
బ్లౌజ్ డిజైన్
బ్లౌజ్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కుందన్స్ తోటి ఉంది. ఇగో ఇలా
ఇది 550 పడుతుంది.
550 ఫ్రీ షిప్పింగ్. ఇది వేరే క్లాత్, అంటే ఇట్లా మెత్తగా అట్లా ఉండదు, గరుసుగా ఇట్లా ఉంటుంది చూడు ఆ క్లాత్. ఏం క్లాత్ అంటారా ఇది?
ఇది సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది.
అది అంటే ఇట్లా గరుసు లెక్క వస్తుంది, దాంట్లో మెత్తగా అని లెక్క కాదు ఇది. ఇది వేరే అనమాట క్లాత్, ఫుల్ డిజైన్గా మొత్తం.
శారీ ఫుల్ డిజైన్ గానే ఉండదు, ప్లెయిన్ ఏమి ఉండదు.
ఇది చీర వచ్చేసి ఇది మొత్తం మోడల్. ఇదిగో అన్ని ఇంకో ఇది వచ్చేసి బ్లౌజ్.
మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మాకు ఇక్కడికైతే 1 డేలోనే వచ్చేస్తుంది. మీకు నేను 1 వీక్ లోపల పంపించేస్తాను.
ఎలాంటి మీకు ఇది ఒక కలర్. దీంట్లో బ్లౌజ్ బాగా వచ్చింది.
దీంట్లో ఈ కలర్, దీనికి హైలైట్ అంటే బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
హైలైట్ అంటే బ్లౌజ్. దాంట్లో వచ్చేసి ఎన్ని కలర్స్ ఉన్నాయి?
6 కలర్లు ఉన్నాయి.
6 కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు.
ఇదొక కలరు, ఇదొక కలర్. దీంట్లో వచ్చేసి మాత్రం 6 కలర్స్ ఉన్నాయి. హైలైట్ ఏంటంటే బ్లౌజ్ బాగా వచ్చింది అనమాట.
బ్లౌజ్ డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
బ్లౌజ్ డిజైన్, మెయిన్ బ్లౌజ్ బాగా వచ్చింది అనమాట. అట్లా ఇలా వచ్చింది. దీంట్లో ఏం ఉల్టా ఉందరా?
మాత్రం అనుకోవద్దండి.
ఇది వచ్చేసి పళ్ళు,
అట్లా ఏదైనా క్వాలిటీ తక్కువ ఉండేది కూడా ఆన్లైన్ లో వేసేది.
కానీ ఇది బాగుంది ఇట్లా. సారీ క్లాత్ బాగుందండి, ఇదైతే సూపర్గా ఉంది. పెద్ద బార్డర్ వచ్చి దాని మీద మళ్ళీ ఇట్లా చెంకి లెక్క వచ్చింది, మెరుస్తుంది. ఇలా వచ్చేసింది అనమాట. ఇలా
ఇది మీకు 480 పడుతుంది.
480. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
దీంట్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దామా?
దీంట్లో ప్రస్తుతానికైతే 4 కలర్లు ఉంది, 3 కలర్లు సేల్ అయిపోయింది.
అవునా?
మీకు ఇంకా కావాలంటే కలర్ నేను పెడతా ఉంటాను, వాట్సాప్ లో మెసేజ్ చేస్తూ ఉన్నాను.
ఓ అంటే ఆల్రెడీ పోయినాయి, అమ్మేసిన వారా?
ఇప్పుడు పండగ సీజన్ కదా, పండగలో కొంచెం సేల్ అయినాయి.
దీంట్లో వచ్చేసి ఏమేం కలర్ ఉన్నాయో చూద్దాం. ఎన్ని కలర్స్?
శారీ కట్టుకుంటే ఇలా వస్తుంది.
ఇది దీంట్లో వచ్చేసి 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి.
4 కలర్స్ ప్రస్తుతానికి 4 ఉన్నాయి.
అంటే ప్రస్తుతానికి 4 ఉన్నాయి. కావాలనుకుంటే ఇంకా తెప్పిస్తుందంట. మీరు ఏదైంది కామెంట్ దాంట్లో వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేస్తే
కాల్స్ మాత్రం చేయకండి, నాకు టైం ఉండదు లిఫ్ట్ చేయడానికి.
టైం ఉండదు. ఇక్కడ షాప్ కూడా కదా ఆమెకు, కొరియర్ వేయడం చేయడమే అదే సరిపోతుంది ఆమెకైతే. ఓకేనా? బాందిని మోడల్ కదారా?
బాందని మోడల్
ఇది ఏదే ముడత ముడత క్లాత్ నాకు కూడా ఉంది సారీ, కానీ నాది వేరు, గరుసుగా ఉంది నాది. ఇదైతే మెత్తగా ఉంది,
మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది.
చాలా బాగుంది, పూసం లాగా ఉంది అనమాట. ఎంతరా రేట్ ఎంత?
ఎంత చెప్పింది?
ఇది వచ్చేసి బాందిని సారీస్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇక ఇది వచ్చేసి ఓవరాల్గా ఎక్కడైనా ఫ్రీ షిఫ్టింగ్, మెత్తగా ఉంటుంది, ముడత ముడతగా ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి 380 పడుతుంది. ఇది క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది.
ఇది ఆల్మోస్ట్ తెలిసిందే, కానీ ఇది ఇంత స్మూత్గా పాంకూసలాగా ఉండాలి ఎప్పుడు చూడలేదు. ఇదైతే మరి పాంకూసం లాగానే ఉంది.
వెయిట్ మాత్రం
రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, రేట్ చాలా తక్కువ ఉంది, 380 అంటే.
ప్రతి ఒక్క శారీ తక్కువగానే ఉంటుంది, ఎక్కువ మాత్రం ఉండదు.
దాంట్లో వచ్చేసి కలర్స్ త్రీ ఉన్నాయారా?
ఇప్పుడు 3 ఉంది.
అంటే ఇంకెవరన్నా కావాలనుకుంటే ఇంకా తెప్పిస్తారు.
ఇంకొకసారి
3 కలర్స్ ఉన్నాయి దీంట్లో మాత్రం.
3 కలర్స్ ఉన్నాయి.
ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి కామెంట్ వచ్చేసి వేరే మోడల్.
డిలీట్ చేసి
ఇదేం సారీరా?
బాంధని శారీస్.
ఇది వచ్చేసి జాకెట్ బ్లౌజ్ అనమాట. ఇదిగో చీర మొత్తం ఓవరాల్ ఇలా ఉంటది. కింద లైన్స్ వచ్చింది, మధ్యలో ఫ్లవర్స్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద రెండు బార్డర్లు వచ్చినాయి, మెత్తగా ఉన్నాయి.
శారీ ఏది కానీ రఫ్ ఉండదు, అన్ని మెత్తగానే ఉంటాయి.
చాలా బాగుందండి క్లాత్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు. దీంట్లో కలర్స్ వచ్చేసి వేస్తాను.
Light green,
Light green
purple,
and red.
ఇది కట్టుకుంటే ఇట్లా వస్తుంది.
ఇదిగో కలర్స్ 5 కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ message.
450 price,
450 free shipping.
all over India free shipping.
చూడండి, దీంట్లో ఒక మోడల్. ఇది వచ్చేసి పళ్ళు.
దాని ఫోటో ఇక అదే కదా,
ఇది కాదు
అదే ఉంది, అదే ఉంది, ఉన్నిలే.
ఉన్నాయి. ఇదిగో ఇది వచ్చేసి చీర
ఇది డోలా పట్టు.
డోలా పట్టు. ఇది వచ్చేసి చీర మొత్తం ఫ్లవర్స్ తోటి పెద్ద బార్డర్ పైన చిన్న బార్డర్ కింద ఉంటది. ఇది వచ్చేసి ఇట్లా ఉంటది. ఇది మొత్తం ఇది పళ్ళు. దీంట్లో వచ్చేసి కలర్స్ వేస్తాం చూడండి,
కలర్లు దీంట్లో మస్తుగా ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఎంతరా? 550యా?
550.
ఓన్లీ 550. క్లాత్ కూడా చాలా బాగుంది. మామూలుగా పార్టీ వేర్గా ఇట్లా ఫంక్షన్, చిన్న చిన్న ఫంక్షన్స్కు వెళ్ళడానికైతే చాలా బాగున్నాయండి. పట్టు లెక్కనే ఉన్నాయి, సేమ్ పట్టు సారీసు ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఎవరైనా సరే ఓన్లీ వాట్సాప్ మెసేజ్. అన్ని కలర్లు ఉన్నాయి దీంట్లోనైతే. ఇది నిన్ననే స్టాక్ వచ్చిందంటే అందుకే అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో వచ్చేసి. ప్రతి ఒక్క కలర్ ఉంది. ఒక కలర్ ఉంది, ఒక కలర్ లేదు అని నో టెన్షన్, నో డౌట్ కూడా. అన్నీ అసలు చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి. అంతేనారా?
అంతే.
చూడండి, 4, 8, 9 కలర్స్ ఉన్నాయండి దీంట్లో వచ్చేసి అయితే.
దీంట్లో ఏ కలర్ కావాలన్నా మీరు బుక్ చేసుకోండి.
9 కలర్లల్లా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. సారీ కూడా చాలా బాగుంది, పట్టు మోడల్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. డైలీ వేర్గా అంటే మామూలు చిన్న బర్త్డే ఫంక్షను, ఎవరైనా ఇళ్ళలో పోతే మామూలుగా దావత్లో కట్టుకోవచ్చు. ఇదైతే చాలా బాగుందండి. ఓకేనా? దీంట్లో వచ్చేసి సారీస్లలో ఇది ఒక మోడల్.
ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లో అన్ని కొత్త కొత్తగా వస్తున్నాయి అనమాట ఈ క్లాత్లా. చాలా బాగున్నాయి ఇవి అయితే. ఇదిగో ఇది మొత్తం ఓవరాల్గా పైన చిన్న బార్డర్ వచ్చింది, కిందనేమో పెద్ద బార్డర్ వచ్చింది.
కింద నార్మల్ బార్డర్, సెంటర్లో అంతా డిజైన్.
ఇగో దీంట్లో సెంటర్లో మొత్తం ఫ్లవర్స్ తోటి డిజైన్ వచ్చింది. ఇదండి సారీ మొత్తం.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
800 rupees.
800 free shipping.
Free shipping ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా.
ఓకేనా? ఇంకా దీంట్లో వచ్చేసి కలర్.
కలర్లు, కలర్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్, వెరైటీ వెరైటీగా ఉంది.
ఇదిగో.
క్లాత్ ఏమో సేమ్, కలర్ ఏం షేడ్ కాదు. 100% colour guarantee.
Colour అయితే గ్యారంటీ అంట, షేడ్ అయితే కాదంట.
సాఫ్ట్ సిల్క్ అయితే కలర్ షేడ్ అయిపోతుంది. ఇది కలర్ షేడ్ కాదు. మన కలర్ షేడ్ కాదంటే ఇట్లా లోపల ఇలా వైట్ గా వస్తుంది కదా, ఇలాంటివి అయితే కలర్ షేడ్ కాదు. నార్మల్ పైన ఏం కలర్ ఉంటుందో అదే లోపల వచ్చిందంటే అది కలర్ షేడ్ అయిపోతుంది.
అందుకే డబల్ కలర్.
ఇది 100 ఇది డబల్ కలర్ వస్తుంది. ఇది 100% colour guarantee, colour ఏం షేడ్ కాదు.
దీంట్లో వచ్చేసి ఇది ఒక కలర్ ఉందండి.
10 కలర్లు ఉంటాయి, 10 డిజైన్లు దొరుకుతాయి దీంట్లో.
10 కలర్స్, 10 డిజైన్స్, చాలా బాగున్నాయి సారీస్ అయితే.
చాలానా?
అంతేనా? ఇంకా నేను ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends?
Okay, Bye.
Bye.